హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srinadha Reddy Mittapalli. కువైట్లో మనకి బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఒక 3 ఉన్నాయని చెప్పేసి మనకు తెలుసు కదా. జిలిబాల్ షువేక్, ఫహీల్, అలాగే మాలి దగ్గర ఒకటి ఉంది. అయితే జహరా ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, జహరా గవర్నరేట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు అక్కడికి వెళ్ళి సేవలు పొందాలంటే చాలా దూరం అయిపోతుంది. సో వెహికల్ వెళ్ళాల్సి వస్తుంది, ఆ ట్యాక్సీ డబ్బులు ఇలాంటి వాటికి అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని జహరా గవర్నరేట్లకు కూడా ఒక బిఎల్ఎస్ సేవా సెంటర్ను ఓపెన్ చేస్తే బాగుండు అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నట్లు మనకు అందినటువంటి ఒక సమాచారం. సో అతి త్వరలోనే జహరా గవర్నరేట్లో కూడా ఒక బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రం అయితే ఓపెన్ కాబోతుంది అని చెప్పేసి ఒక సమాచారం అయితే మనకు అందింది. అయితే ఎక్కడ ఓపెన్ చేస్తారు, ఎప్పుడు ఓపెన్ చేస్తారు అనే దాని గురించి అయితే మనకు అప్డేట్ లేదు. అలాంటి దానికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అయితే నేను తెలియజేస్తాను. సో ఏదైనప్పటికీ ఇది ఒక శుభవార్తగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే జహరా గవర్నరేట్లో అబ్దల్లి నుంచి జహరా, జునూబ్ జహరా, అలాగే జాబర్ అహ్మద్ ఇలాంటి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. సో పర్మనెంట్గా ఇక్కడ ఒక బిఎల్ఎస్ సేవా సెంటర్ని ఓపెన్ చేసినట్లయితే మనకు సంబంధించిన పాస్పోర్ట్లు రెన్యూల్ చేసుకోవడానికి కానీ, మిగతా ఇతరత్ర ఏవైతే బిఎల్ఎస్ సేవా సెంటర్లు అందుబాటులో ఉంటాయో మనకి సర్వీసులు అనేవి ఉంటుంది, అవన్నీ జహరా ప్రాంతంలోనే మనకి అప్పుడు అందుబాటులోకి వస్తాయి. సో ఇది త్వరలోనే ఓపెన్ అవ్వాలని చెప్పేసి మనం కూడా ఆశిద్దాం. కాకపోతే అఫీషియల్గా దీనికి సంబంధించిన వార్త అయితే మనకి ఇంతవరకు లేదు, మనకు అందినటువంటి ఒక సమాచారం మాత్రమే ఇది. సో అఫీషియల్గా దీనికి సంబంధించి ఎంబసీ తరపున కానీ, లేదంటే బిఎల్ఎస్ సేవా సెంటర్స్ నుంచి కానీ అఫీషియల్గా ఏదన్నా ప్రెస్ నోట్ వచ్చిన తర్వాత నేను అది ఎక్కడ ఓపెన్ చేస్తారు, ఎప్పటి నుంచి ఓపెన్ చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు నేను అందిస్తాను. కాకపోతే అది రావాలని చెప్పేసి మనం ఆశిద్దాం.